హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక మూడు రోజుల క్రితం కృష్ణాష్టమి కోసం ద్వారకా వెళ్ళాను. గుజరాత్ రాష్ట్రంలో ఉంది. చాలా దూరం, వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. సో అక్కడ అందరూ చూడలేరు కాబట్టి ఈ కృష్ణుడి టెంపుల్ నమూనాని, ద్వారకాధీశుడి నమూనాని చూపించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. మీకు వీడియో పెడుతున్నాను. ఇది ద్వారకా, ద్వారకాధీశుని దేవాలయం. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు తన రాజ్యాధికారాన్ని ఈ దేవాలయ నిర్మితంతో ప్రారంభించాడని చెప్తారు. ఈ ద్వారకాధీశుని ఆలయం చాలా చారిత్రాత్మకమైనది. ఒక్కసారి చూడండి. వుడ్ టెంపులే ఇలా ఉంటే నిజమైన టెంపుల్ ఎలా ఉంటుందో తెలుసా? అరేబియా సముద్ర తీరంలో ఉన్నటువంటి ఇసుక రాయితో చేశారు. ఇది చూడండి. మీరు అక్కడికి వెళ్ళినా కూడా టెంపుల్ చూస్తే మొత్తం గవ్వలు, ఆల్చిప్పలు ఉంటాయి టెంపుల్లో, రాళ్ళలో, వాటిలో. ఇక దేవుణ్ణి చూద్దాము. So beautiful. జై శ్రీకృష్ణ.